నమస్కారం. మనందరి జీవితంలో విమర్శ అనేది తప్పనిసరి కదా?
అవును, అస్సలు తప్పించుకోలేం.
మనం ఏదైనా కొత్తగా ప్రయత్నిస్తే ఇదంతా అవసరమా అంటారు. ఏమీ చేయకుండా ఖాళీగా ఉన్నామనుకోండి, సోమరిపోతూ అంటారు. ఎక్కువగా మాట్లాడితే వాగుడుకాయ, అదే తక్కువగా మాట్లాడితే అహంకారి.
కరెక్ట్.
ఈ చక్రబంధంలో చిక్కుకోని వాళ్ళు బహుశా ఎవరూ ఉండరు. మరి ఇలాంటి పరిస్థితులను ఎలా అర్థం చేసుకోవాలి? దీనిపై వేల ఏళ్ల క్రితం బుద్ధుడు చెప్పిన ఒక అద్భుతమైన కథ గురించి ఈరోజు మనం లోతుగా చర్చిద్దాం.
చాలా ఆసక్తికరమైన అంశం.
ఈరోజు మనం చూడబోయేది అతులుడు అనే ఒక ఉపాసకుడి కథ. అతను, అతని 500 మంది మిత్రులు ధర్మాన్ని తెలుసుకోవాలనే ఆసక్తితో ముగ్గురు గొప్ప బౌద్ధ భిక్షువుల దగ్గరకు వెళ్తారు.
కాని ఎక్కడా వాళ్లకు సంతృప్తి దొరకదు.
అదే అసలు పాయింట్. ఇది కేవలం ఒక పాత కథ కాదు. మనసు ఎలా పనిచేస్తుంది, విమర్శల వెనక ఉన్న సైకాలజీ ఏంటి అనే విషయాలపై ఒక అద్భుతమైన కేస్ స్టడీ అన్నమాట.
కరెక్ట్. ఈ విశ్లేషణకు ఆధారం బౌద్ధ ధర్మ గ్రంథాల్లోని ఒక ముఖ్యమైన ఘట్టం. ఈ కథలో మనకు అభిధమ్మ, శ్రోతాపన్నులు లాంటి కొన్ని కొత్త పదాలు వినిపిస్తాయి.
అవును.
వాటిని కేవలం డిక్షనరీ అర్థాల్లా కాకుండా అవి ఆ కథలోని మనుషుల మానసిక స్థితిని ఎలా వివరిస్తున్నాయో చూద్దాం. ఎందుకంటే ఈ కథ అసలు సమస్య భిక్షువుల బోధనలో ఉందా?
లేక వినడానికి వెళ్ళిన అతులుడి అంచనాలలో ఉందా?
ఆహా! ఆ పెద్ద ప్రశ్నను మన ముందుంచుతుంది కథ.
సరే, ఇక కథలోకి వెళదాం. ఈ కథ శ్రావస్తి నగరంలో జరుగుతోంది. అక్కడ అతులుడు అనే ఒక ఉపాసకుడు ఉండేవాడు.
అతనికి 500 మంది అనుచరులు, పెద్ద బృందమే.
అవును. ఒకరోజు వాళ్ళందరికీ ధర్మం గురించి తెలుసుకోవాలనే బలమైన కోరిక కలిగింది. వాళ్లకున్న డౌట్స్ క్లియర్ చేసుకోవడానికి ఒక ప్లాన్ వేశారు. ఆ ప్లాన్ ప్రకారం మొదటగా వాళ్లంతా కలిసి రేవతుడు అనే ఒక గొప్ప భిక్షువు దగ్గరికి వెళ్లారు.
అయితే రేవతుడు ఎప్పుడూ ఏకాంతాన్ని, ప్రశాంతతను కోరుకునే వ్యక్తి.
ఓ, అంటే ఇంట్రోవర్ట్ లాంటివారా అనుకోవచ్చు. అతులుడు అతని బృందం తన దగ్గరకు వచ్చినప్పుడు ఆయన వారికేమీ బోధించకుండా మౌనంగా ఉండిపోయారు. ఆయన ధ్యానంలో ఉన్నారేమో. కాని ఇది చూసిన అతులుడికి అతని మిత్రులకు విపరీతమైన కోపం వచ్చింది.
ఆశ్చర్యం లేదు.
ఈయనకెంత అహంకారం, మేం ఎంతమందిమీ ధర్మం కోసం వస్తే ఒక్క మాట కూడా మాట్లాడలేదు అని ఆయన్ని బాగా తిట్టిపోశారు.
ఒక్క క్షణం అతులుడు వైపు నుండి కూడా ఆలోచిద్దాం. వారు 500 మందితో ఎంతో శ్రమపడి ఆశతో వచ్చారు. ఒక గురువు దగ్గరకు వెళ్ళినప్పుడు కనీసం ఒక పలకరింపైనా ఆశించడం సహజమే కదా?
నిజమే.
వారి కోణంలో చూస్తే అది అవమానంగా అనిపించుండవచ్చు. వాళ్ల కోపం పూర్తిగా అహేతుకమని మనం కొట్టిపారేయలేం. వారి అంచనా వేరు, అక్కడ జరిగిన వాస్తవం వేరు. ఆ గ్యాప్ వారిలో కోపాన్ని పుట్టించింది.
మంచి పాయింట్. అంటే వాళ్ల కోపం వెనుక ఒక కారణముంది. సరే, అక్కడితో వాళ్ళు ఆగలేదు.
తీవ్రమైన నిరాశతో వారు సారిపుత్రుడు అనే మరో గొప్ప భిక్షువు దగ్గరికి వెళ్లారు.
సారిపుత్రుడు అంటే బుద్ధుని శిష్యులలో అత్యంత ప్రజ్ఞావంతుడు, మహాపండితుడు.
అవును. ఆయన వీరికి బోధించడం మొదలుపెట్టాడు. కాని ఆయన ఎంచుకున్న అంశం అభిధమ్మ. ఇది చాలా లోతైనది, క్లిష్టమైనది.
అభిధమ్మను ఎలా చెప్పాలి? బౌద్ధమతంలోని క్వాంటం ఫిజిక్స్ లాగా ఊహించుకోవచ్చు.
అలాగా?
అవును. సాధారణ బోధనలు మనకు చెట్లు, పర్వతాలు, మనుషులు ఎలా ఉన్నారో చెప్తే, అభిధమ్మ ఆ చెట్లను, పర్వతాలను అణువులుగా, పరమాణువులుగా విడదీసి అసలు వాస్తవికత అంటే ఏమిటి, మనసు ఎలా పనిచేస్తుంది, స్పృహ అంటే ఏంటి అని విశ్లేషిస్తుంది.
ఓ, అది చాలా కష్టం.
అది అంత తేలికగా అర్థం కాదు. సారిపుత్రుడు తన పాండిత్యాన్ని ప్రదర్శించారు. కాని అతులుడి బృందానికి అది తలకు మించిన భారంలా అనిపించింది.
నాకు నా కాలేజీ రోజులు గుర్తొస్తున్నాయి. ఒక ప్రొఫెసర్ ఉండేవారు. ఆయన సబ్జెక్ట్లో మేధావి. కాని ఆయన పాఠం చెప్తే మొదటి 5 నిమిషాల తర్వాత క్లాస్ మొత్తం నిద్రపోయేది.
హహ, చాలామందికి ఈ అనుభవం ఉంటుంది.
పాండిత్యం వేరు, బోధన వేరు అన్నప్పుడు అర్థమైంది. అతులుడి పరిస్థితి కూడా అదే. ఆ క్లిష్టమైన తత్వశాస్త్రం అర్థం కాక వాళ్లకు విసుగు మొదలైంది.
వాళ్ళేమనుకున్నారంటే,
ఈయన అనవసరంగా వాగుతున్నాడు, ఇంత కష్టంగా చెప్పాలా, మా సమయం వృధా చేస్తున్నాడు అని సారిపుత్రుణ్ణి కూడా నిందించారు.
ఇక్కడే అస్సలు నమూనా బయటపడుతుంది. దీన్నే మనం విమర్శ స్పెక్ట్రమ్ అనొచ్చు. ఒక చివర రేవతుడి మౌనముంది. అది వారికి నచ్చలేదు.
స్పెక్ట్రంకు మరో చివర సారిపుత్రుడి అతి విస్తారమైన విశ్లేషణ ఉంది.
అది నచ్చలేదు. ఇప్పుడు వాళ్ళు మూడో ప్రయత్నం చేశారు.
అవును. రెండుసార్లు నిరాశ చెందిన వీరు మూడోసారి ఆనందుడు అనే భిక్షువు దగ్గరికి వెళ్లారు. ఆనందుడు చాలా దయగలవాడు, ఎదురువారి మానసిక స్థితిని వెంటనే గ్రహించగలడు. అతులుడి బృందం అప్పటికే రెండుసార్లు విసిగిపోయి ఉందని ఆయన గమనించాడు. వాళ్ళ ఓపిక నశించిందని అర్థం చేసుకున్నారు.
పాపం.
అందుకే వారిని మరింత ఇబ్బంది పెట్టకూడదని భావించి ఆనందుడు వారికి కేవలం 2-3 మాటల్లో చాలా సంక్షిప్తంగా బోధన ముగించాడు.
అయితే ఇది కూడా నచ్చలేదా?
నచ్చలేదు. ఇది కూడా అతులుడికి, అతని బృందానికి నచ్చలేదు. ఈయనకు మాపై అస్సలు శ్రద్ధలేదు, ఏదో మొక్కుబడిగా చెప్పి పంపించేశాడు, మా ఆసక్తిని ఈయన గుర్తించలేదు అని తీవ్రమైన అసంతృప్తి చెందారు.
ఇప్పుడు ఆ స్పెక్ట్రం పూర్తి అయింది. మౌనం తప్పు, లోతైన విశ్లేషణ తప్పు,
మధ్యలో ఉన్న సంక్షిప్తత కూడా తప్పే.
దీనివల్ల మనకొక ముఖ్యమైన విషయం అర్థమవుతుంది. సమస్య బోధనా శైలిలో లేదు, విమర్శించే వారి మానసిక స్థితిలో ఉంది.
వారి అంచనాలే వారి అసంతృప్తికి కారణమయ్యాయి.
కరెక్ట్. వారొక నిర్దిష్టమైన అంచనాతో వెళ్లారు. ఆ అంచనాకు భిన్నంగా ఏది జరిగినా దాన్ని తప్పుగా చూశారు.
ఇక ముగ్గురు గొప్ప భిక్షువుల పట్ల తీవ్ర అసంతృప్తితో అతులుడు, అతని బృందం ఇక లాభం లేదనుకుని నేరుగా గౌతమబుద్ధుని దగ్గరికి వెళ్లారు.
బుద్ధుని వద్దకు చేరి జరిగినదంతా వివరించి ఆ ముగ్గురు భిక్షువులపై ఫిర్యాదు చేశారు. మేమెంతో ఆశతో వెళ్ళాం, కాని మాకు అవమానం, విసుగు, నిరాశ తప్ప ఏమీ మిగల్లేదు మరి బుద్ధుడు ఎలా స్పందించారు?
అని వాపోయారు.
బుద్ధుడు వారి మాటలను ఎంతో ప్రశాంతంగా విన్నారు. వారి ముఖాల్లోని అసహనాన్ని, కోపాన్ని గమనించి ఒక చిన్న చిరునవ్వుతో వారికి అర్థమయ్యే రీతిలో ధర్మాన్ని బోధించడం మొదలుపెట్టారు.
ఆ బోధన విన్న వెంటనే అతులుడు, అతని 500 మంది అనుచరులు శ్రోతపన్నులు అయ్యారు.
అవును, వెంటనే.
ఇక్కడే అసలు మలుపుంది. ఆ ముగ్గురు భిక్షువులు చెయ్యలేనిది బుద్ధుడు ఎలా చేయగలిగాడు? దీని వెనుక ఒక అద్భుతమైన కమ్యూనికేషన్ సూత్రముంది.
ఏంటది?
ఆ ముగ్గురు భిక్షువులు అతులుడి మేధోపరమైన అవసరాన్ని, అంటే ఇంటెలెక్చువల్ నీడ్ని తీర్చడానికి ప్రయత్నించారు. అంటే మీకు ధర్మం కావాలి, ఇదిగో ధర్మం అని చెప్పారు.
ఓకే.
కాని బుద్ధుడు వారి భావోద్వేగ అవసరాన్ని, అంటే ఇమోషనల్ నీడ్ని గుర్తించారు. వాళ్ల అసలు సమస్య ధర్మం అర్థం కాకపోవడం కాదు, వాళ్ల సమస్య ఫ్రస్ట్రేషన్, ఇంపేషన్స్.
మరియు వాళ్ళ అంచనాలు దెబ్బతినడం. సరిగా చెప్పారు. అంటే బుద్ధుడు వాళ్ళ సమస్యకు పరిష్కారం చెప్పలేదు, ముందు వాళ్ళ భావోద్వేగానికి ముందు వేశాడు.
కరెక్ట్.
ఆయన వాళ్లకు కొత్త తత్వశాస్త్రం ఏమీ చెప్పలేదు, వాళ్లకొక అద్దం చూపించారు. ఆ అద్దంలో వాళ్లకే వాళ్లు కనిపించారు. అందుకే ఆ బోధన విన్న వెంటనే వారిలో అంత పెద్ద పరివర్తన వచ్చింది.
వాళ్ళు శ్రోతాపన్నులు అయ్యారు.
ఈ శ్రోతాపన్నులు అంటే అర్థమేంటి?
శ్రోతాపన్నులు అంటే అక్షరలా ప్రవాహంలో చేరినవారు అనర్థం. అంటే నిర్వాణ మార్గంలోకి ప్రవేశించినవారు. ఇది ఎలాంటిదంటే, చీకటి గదిలో ఉన్నవారికి ఎవరో వచ్చి మొదటిసారి కిటికీ తెరిచి సూర్యుణ్ణి చూపించినట్టు.
వావ్!
ఒక్కసారి సూర్యుణ్ణి చూశాక మళ్ళీ అది లేదనెవ్వరూ అనుకోలేరు. ఆ సత్యాన్ని చూడటమనేది తిరుగులేని మార్పు. అది అతులుడు బృందంలో జరిగింది. వారి దృక్పథం శాశ్వతంగా మారిపోయింది.
మరి అంత పెద్ద మార్పు తీసుకురావడానికి బుద్ధుడు వారికి ఏం చెప్పారు? ఆయన వారికి ధమ్మపదం నుండి ఒక ప్రసిద్ధ గాథను చెప్పారు. అది విమర్శల అసలు స్వభావాన్ని వివరిస్తుంది.
అవును, బుద్ధుడు అతుల్డితో ఇలా అన్నారు. అతులా, ఇది ఈనాటిది కాదు, ఎప్పటినుంచో ఉన్నదే. లోకంలో నిందకు గురికాని వ్యక్తి ఎవ్వరూ లేరు. ఆయన ఇంకా వివరిస్తూ ఇలా చెప్పారు. మౌనంగా ఉన్నవాడిని నిందిస్తారు, రేవతుడిలా.
ఎక్కువగా మాట్లాడేవాడిని నిందిస్తారు, సారిపుత్రుడిలా.
మిత్తంగా మాట్లాడేవాడిని కూడా నిందిస్తారు, ఆనందుడిలా.
ఆ ముగ్గురిని కవర్ చేశారు.
అవును, చివరుగా బుద్ధుడు ఆ అద్భుతమైన వాక్యం చెప్పారు. ఓ అతులా, ఈ లోకంలో కేవలం విమర్శలకే గురయ్యేవాడు కాని, కేవలం పొగడ్తలకే నోచుకునేవాడు కాని ఎవరూ లేరు. గతంలో లేరు, ఇప్పుడు లేరు, భవిష్యత్తులో కూడా ఉండమోరు.
ఆ వాక్యం విన్నప్పుడు నాకే గూస్బంప్స్ వస్తున్నాయి. అంటే సమస్య నాలోనో ఎదుటివారిలోనో కాదు, అది సిస్టంలోనే ఉంది.
కరెక్ట్.
విమర్శ అనేది ఒక ప్రకృతి నియమం లాంటిది. దాన్ని ఆపలేం, దానికి అతీతంగా ఉండటమే మార్గం. What a shift in perspective!
నిజమే. అప్పటివరకు తమను అందరూ తప్పుగా చూస్తున్నారని బాధపడిన అతులుడికి అసలు సమస్య తమలో లేదా ఆ భిక్షువులలో కాదని, ఇది లోకం తీరని అర్థమైంది.
ఈ కథలోని నీతి కేవలం అందరినీ మెప్పించలేమని కాదు కదా?
అంతకంటే లోతైనది. మొదటిది, విమర్శను వ్యక్తిగతంగా తీసుకోవద్దు. అది చాలాసారి మన గురించి కాదు, విమర్శించేవారి అంచనాలు, వారి మానసిక స్థితి గురించి. రెండవది, ఆ విమర్శ స్పెక్ట్రంను అర్థం చేసుకోవడం. మనం ఏ పని చేసినా ఎవరో ఒకరు ఆ స్పెక్ట్రంలోని ఏదో ఒక మూల నుండి విమర్శిస్తూనే ఉంటారు.
ఈ కథ ఈనాటి కార్పొరేట్ ప్రపంచానికి ఎంత బాగా సరిపోతుందో చూడండి. ఒక ప్రోడక్ట్ మేనేజరు ఒక కొత్త ఫీచర్ గురించి ప్రజెంట్ చేస్తున్నాడనుకుందాం.
ఓకే.
అతను కేవలం ఒకే స్లైడ్లో సమ్మరీ చెబితే ఇంజనీర్లు ఇందులో డీటెయిల్స్ లేవు, ఇది పనికిరాదు అంటారు. ఇది ఆనందుడి సమస్య.
కరెక్ట్.
అదే మేనేజర్ 50 పేజీల టెక్నికల్ డాక్యుమెంట్ ఇస్తే మార్కెటింగ్ టీం ఇది కాంప్లెక్స్, మాకర్థం కావట్లేదు అంటారు. ఇది సారిపుత్రుడి సమస్య.
మరి రేవతుడి సమస్య?
ఒకవేళ అతను ఏమీ చెప్పకుండా మీ ప్రశ్నలు అడగండి అని మౌనంగా ఉంటే ఎగ్జిక్యూటివ్స్ ఇతను ప్రిపేర్ అవ్వలేదు అనుకుంటారు. ఇది రేవతుడి సమస్య. అతులుడి గందరగోళం ప్రతిరోజూ మన ఆఫీసుల్లో జరుగుతూనే ఉంటుంది.
సోషల్ మీడియాలో కూడా ఇదే పరిస్థితి. ఒక అందమైన ఫోటో పెట్టి ఏమీ క్యాప్షన్ రాయకపోతే దీని ఉద్దేశమేంటి అంటారు.
<laughs> నిజమే.
ఒక పెద్ద వ్యాసం రాస్తే TLDR, too long didn't read అని కమెంట్ పెడతారు. ఒక చిన్న వాక్యం రాస్తే టూ షాలో అంటారు.
మనం ఏది చేసినా విమర్శించడానికి సిద్ధంగా ఉన్న ఒక వర్గం ఎప్పుడూ ఉంటుంది.
ఈ కథ మనకు నేర్పేదేమిటంటే, ఆ విమర్శలను ఆపడానికి ప్రయత్నించి శక్తిని వృధా చేసుకోవద్దు. బదులుగా ఆ విమర్శల మధ్య చలించకుండా మన పని మనం ఎలా చేసుకోవాలో నేర్చుకోవాలి.
ఈ సత్యాన్ని గ్రహించడం వల్లే అతులుడు, అతని అనుచరులు తమ అసహనాన్ని, కోపాన్ని వీడి మనశ్శాంతిని పొందగలిగారు. వారు శ్రోతాపన్నులుగా మారడానికి కారణం ఏదో కొత్త జ్ఞానం తెలియడం కాదు.
వారి దృక్పథంలో వచ్చిన ఒక ప్రాథమిక మార్పు.
అవును, ఇది కేవలం విమర్శలను విస్మరించడం కాదు, వాటిని అధిగమించి నిశ్చలంగా ఉండగలగడం.
ఈ చర్చను ముగించే ముందు శ్రోతల కోసం ఒక ఆలోచింపజేసే ప్రశ్నను వదిలివెళ్దాం.
తప్పకుండా.
ఈ కథలో అసలు వైఫల్యం ఎవరిది? శ్రోతలైన అతులుడి బృందం స్థాయిని అర్థం చేసుకోకుండా బోధించిన ఆ ముగ్గురు భిక్షువులదా? అంటే కమ్యూనికేటర్ తన ఆడియన్స్కి తగ్గట్టు మారాలి కాబట్టి ఆ భిక్షువులు ఫెయిలయ్యారా?
మంచి ప్రశ్న. లేదా ఏమాత్రం సహనం లేకుండా తమకు అనుకూలంగానే అన్నీ జరగాలని ఆశించిన అతులుడిదా? అంటే వినేవారు కూడా కొంత ఓపికతో, కెఫ్తమైన మనస్సుతో ముందుగానే ఒక నిర్ణయానికి రాకుండా వినాల్సిన బాధ్యత ఉంటుందా? బహుశా ఒక విషయాన్ని తెలియజేయాల్సిన బాధ్యత చెప్పేవారికే కాదు, వినేవారికి కూడా సమానంగా ఉంటుందేమో. తదుపరిసారి ఎవరినైనా విమర్శించాలని అనిపించినప్పుడు లేదా మనమే విమర్శకు గురైనప్పుడు ఈ ప్రశ్న గురించి ఆలోచించడం మనకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది.